మొట్టమొదట మనము పరిశీలించుదాం, చూద్దాం. మరి రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనాన్ని మనం పరిశీలించుదాం. సర్వసాధారణంగా మనమందరం కూడా లోకంలో అనుకుంటూ ఉంటాం, మరి గర్భము ఎవరికి ఉంటుందంటే ఎవరు ఏం చెప్తారు? ఎవరికి ఉంటుందండి గర్భము? స్త్రీలకు ఉంటుంది. కానీ స్త్రీలు కాదండి, పురుషులకు కూడా గర్భం ఉంటుంది. ఎవరికి ఉంటుంది? మరి గర్భం అంటే మీరేదో అనుకుంటున్నారు. గర్భం అంటే మొట్టమొదట మీరు అందరూ ఇంకొక సత్యాన్ని తెలుసుకోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పి ముందుకు వెళ్తాను. మీరందరూ ఇల్లు కడుతూ ఉన్నారు. ఇల్లు కట్టుకునేటప్పుడు మీరు అందరూ చూస్తూ ఉంటారు, ఏమయ్యా గర్భములో శంకుస్థాపన చేయాలంటాడు. ఎక్కడ చేయాలంటాడు? శంకుస్థాపన చేసేటప్పుడు గర్భములో చేయాలంటాడు. అరే ఇంటికి గర్భం ఎక్కడదండి? మనుషులకు గర్భం ఉంటుంది కానీ. అంటే ప్రేమన దేవుని పిల్లరా, గర్భము అంటే మధ్య భాగము అని అర్థము. ఏమర్థము? మధ్య భాగము అని అర్థము. అందుకనే ప్రతి మనుషుడు తెలుసుకోవాలి. మరి పురుషులకి ఎక్కడ ఉంటుందయా గర్భము? ఈ దినాల్లో మనం తెలుసుకోవాల్సిన సత్యము మనందరి మీద ఉంది. పురుషునికి ఎక్కడ గర్భం ఉంటుందో మనం చూద్దాము పరిశుద్ధ గ్రంథము నుండి. నేను చెప్పిన ఈ పరిశుద్ధ గ్రంథములో మాటలు మీరు ఏ వైద్యుడి దగ్గరికి, ఎంత స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి అడిగినా నిజమని చెప్పాలి. అబద్ధం అంటానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది సత్య గ్రంథము. చూద్దాం పురుషునికి ఎక్కడ గర్భం ఉందో మనం పరిశీలించుదాం. రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనాన్ని మనం పరిశీలించుదాం.
నీ దినములు సంపూర్ణమగునప్పుడు,
నీ దినములు సంపూర్ణములగునప్పుడు,
నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత,
నీవు నీ పితరులు కూడా నిద్రించినప్పుడు,
నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని
నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను.
ప్రియమైన దేవుని పిల్లరా, దావీదుతో సొలొమోను గురించి ప్రభు అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదా, దావీదా, ఇదిగో నీ గర్భంలో నుండి నీ సంతానం వస్తుంది. అదేంటండి, పురుషునికి గర్భం ఎక్కడిది? చూద్దాం. ఈ వాక్యము, ఈ సత్య గ్రంథము ఎంత సత్యమైనదో మరొకసారి గర్భం ఎక్కడుందో చూద్దాం. మరి మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనాన్ని పరిశీలించుదాం. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 19వ వచనాన్ని పరిశీలించుదాం.
అయినను నీవు మందిరమును కట్టించకూడదు.
అయినను నీవు మందిరమును కట్టించకూడదు.
నీ నడుములో నుండి
నీ నడుములో నుండి పుట్టబోవు నీ కుమారుడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును.
పుట్టబోవు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించును.
ఎక్కడుంటదండి గర్భము? పురుషునికి చెప్తున్నాడు, దావీదా, దావీదా, నీ గర్భములోంచి నీ కుమారుడు వస్తాడు. ఆ కుమారుడు నీ రాజ్య పరిపాలన చేస్తాడు. ఆ కుమారుడు నా కొరకు ఒక మందిరమును కట్టిస్తాడు అన్నాడు. మరి వెనకెక్కడుంది గర్భము? ఇప్పుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో దావీదా, నీ నడుములో నుంచి. ఎక్కడి నుంచట?
చెప్పాలందరూ. మరి మీకు రేపు వెళ్తే తెలవాలి కదా. కొంతమంది అంటూ ఉంటారు, ఏమి లేదండి మా కోళ్ళలో నేను చెప్పినగా ఎప్పుడు ఆడపిల్లలే కంటది. నేను చెప్పాను కదండి, ముందే చెప్పానండి, ముందే చెప్పా, అంతే మరి. ఏందనుకున్నావు? ఇక వాళ్ళ అమ్మ అట్టే కన్నది, వాళ్ళ అమ్మమ్మ కూడా అట్టే కన్నది, ఓ వాళ్ళ అంత ముందు కూడా అట్టేనండి, ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మగ పిల్లలు ఉండరండి అని చెప్తూ ఉంటారు. ఇది ఎలా కలుగుతుందో చూద్దాం. ఎక్కడుంది ఇప్పుడు గర్భము? గర్భము పురుషులకు ఉంటుందని మనం తెలుసుకున్నాం. ఇక ఆ గర్భం ఎక్కడుంటుందో తెలుసుకుందాం. పురుషులకి నడుములో ఉంటుందట గర్భం. ఎక్కడుంటుందట గర్భం అంటే మీకు చెప్పాను మధ్య భాగము. ఏంటి గర్భం అంటే? మధ్య భాగము. కాబట్టి ఈ యొక్క మధ్య భాగం ఎక్కడుందంటే నడుములో నుంచి అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియమైన దేవుని పిల్లారా, అందుకనే మీరు గనక మరి మనం గనక పరిశీలించినట్లయితే, లేదా మనం అనేకుల్ని గనక వైద్యుల్ని మనం అడిగినట్లయితే పురుషుల నుంచి ఎలా సంతానం కలుగుతుంది అనేది ఈ రోజు మనకు శాస్త్ర పరిజ్ఞానం డెవలప్ అయిన తర్వాత ఈ సత్యాన్ని చెప్తా ఉంది. ఎలాగంటే పురుషుని దగ్గర ఎక్స్ వై అనేటటువంటి రెండు క్రోమోజోములు ఉంటాయి. స్త్రీ దగ్గర ఎక్స్ ఎక్స్ అనేటటువంటి రెండు క్రోమోజోములు ఉంటాయి. మరి ఈ పురుషుడు ద్వారా స్త్రీ యొక్క గర్భంలో ఎక్స్ ప్రవేశపెట్టబడితే ఆడపిల్లలు జన్మిస్తారు. ఈ పురుషుడి నుండి వై అనే క్రోమోజోము మరి యొక్క స్త్రీ యొక్క గర్భంలో ప్రవేశపెట్టబడితే మగపిల్లలు జన్మిస్తారు. అందుకనే మగపిల్లలు నిర్ణయించే హక్కు తల్లికి లేదు. ఏం లేదు? తల్లికి లేదు. ఇంకొక గొప్ప విషయాన్ని మీరు తెలుసుకోవాలి. చాలా మంది ఆడవాళ్ళు అంటే స్త్రీలు అప్పుడప్పుడు మహిళా మండలిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఏమండి ఎప్పుడు మీ పేరన్నా పెట్టుకునేది, తరతరాల నుంచి మా పేరు పెట్టరు ఏందంట, ఏం పిల్లగాలికి మా ఇంటి పేరు పెడితే ఏమైంది అంటారు. నిజమా కాదా? మీరు చాలాసార్లు చూడండి, చాలా మందికి తెలియదు, ఎందుకు పెట్టకూడదో తెలియదు. కంది విత్తనము భూమిలో వేస్తే మళ్ళీ ఏ విత్తనం వస్తుందండి? మరి దాన్ని కంది పైరు అంటావా, పెసర పైరు అంటావా? ఏ పైరు అంటామండి? కంది పైరే. ఇప్పుడు మీకు పత్తిని గురించి బాగా తెలుసు. B12 అని, B6 అని, B4 అని, సీడ్లెస్ అని ఇలా విత్తనాలు వస్తూ ఉన్నాయి. మరి ఏ విత్తనం పెడితే అదే వస్తుందా? అదే పేరు చెప్తావా, దానికి వేరే పేరు చెప్తావా? అందుకనే తల్లికి తన బిడ్డలకు ఇంటి పేరు నిర్ణయించే హక్కు ఎందుకు లేదు అంటే, తండ్రి ద్వారా మగపిల్లైనా ఆడబిడ్డైనా కలుగుతుంది గనుక ఆ బిడ్డకు ఆ తండ్రి పేరే ఉండవలెను, అది న్యాయము, ఆశీర్వాదము, యుక్తమని ఈ వాస్తవమైన సత్య గ్రంథము తెలియజేస్తుంది. అందుకనే నువ్వు ఎన్ని ప్రయత్నాలు వేసినా ఎన్ని వేసినా స్త్రీ తన ఇంటి పేరుని తన బిడ్డలకు పెట్టడానికి వీలు లేదు. ఎందుకు లేదు అంటే విత్తనము ఆమెది కాదు, ఆమె సాకారి మాత్రమే. అందుకని ఎర్ర నేలలో మనం విత్తనాలు వేస్తాం, నల్ల రేగడి నేలలో విత్తనాలు వేస్తాం, దుబ్బ నేలలో విత్తనాలు వేస్తాం. అయినా వేసింది కంది పైరు అయితే ఎక్కడైనా కందే మొలుస్తుంది. ఏం మొలుస్తుందండి? కందే మొలుస్తుంది. దానికి ఎర్ర నేల కంది, పచ్చ నేల కంది, తెల్ల నేల కంది అని ఎవడో పేరు పెట్టడండి. మేము వేసింది కంది, మాకు వచ్చింది కంది, కాబట్టి అది కంది పైరు అని చెప్తాడు. అందుకనే అది పత్తి అయినా, అది పెసరైనా, అది మరి ఈ మామిడైనా, లేకపోతే జీడి మామిడైనా, ఏ మామిడైనా, ఏ పంటైనా ఇత్తనము ఏదైతే దాని యొక్క పంట యొక్క పేరు అదే ఉంటుంది ప్రియమైన దేవుని పిల్ల. అందుకనే ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నాడు, ఇదిగో నరుని నుండి పురుషుని నుండి సంతానము కలుగుతున్నది. అందుకనే దావీదా నీ గర్భములోంచి అనగా నీ నడుములోంచి పుట్టబోయే సంతానము నా కొరకు ఇదిగో ఒక ప్రత్యేక ప్రార్థన ఇజ్రాయేల్ యొక్క దేవాలయాన్ని కడతాడు. అంటే ఈరోజు ఇజ్రాయేల్ ఉన్నటువంటి చారిత్రక ప్రపంచ చరిత్రలో వింతల్లో ఒక వింత అయినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి 7 వింతల్లో ఒక వింత అయినటువంటి ఈ యెరూషలేము దేవాలయాన్ని ఇప్పుడు మనం ఏదైతే దావీదు గురించి మాట్లాడుతున్నామో, సొలొమోను అని మాట్లాడుతున్నామో, ఆ చరిత్రకారుడు కట్టినటువంటి ఆ దేవాలయం ఎంత గొప్ప సత్యము. అందుకనే ప్రియమైన దేవుని పిల్లరా, చాలా మంది అంటూ ఉంటారు ఏమనంటే, అమ్మా ఏం లేదు, ఇదిగో 3 నెలల 4 నెలల 5 నెలలు పోయి కట్ట పసరాడ మింగొస్తే మగ పిల్లగాళ్ళు పుడతారు, నీకు ఎప్పుడు మిమ్మ కట్ట అయింది, మీ అమ్మమ్మ కట్ట అయింది కాబట్టి నీకు మార్చాలంటే ఏం లేదు, పసర మందు పోతే మగ పిల్లగాళ్ళు అవుతారంటారు. It is a impossible అని తెలుసుకోవాలి. అది ఎంత మాత్రము నీకు సాధ్యము కాదు అని తెలుసుకోవాలి. కాబట్టి ఆడపిల్ల పుట్టాలా మగపిల్ల పుట్టాలనేది తండ్రి నిర్ణయము కాదు, తల్లి నిర్ణయము కూడా కాదు, దేవుని నిర్ణయము. చూద్దాము ఒకసారి పరిశుద్ధ గ్రంథము నుండి. పరిశుద్ధ గ్రంథము నుండి ప్రియమైన దేవుని పిల్లారా, మరి మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం పరిశీలించుదాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం పరిశీలించుదాం.
తరువాత
1వ అధ్యాయం 19వ వచనం. తరువాత
వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి.
వారు ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అంతటి ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవా.
ఆ ఆ ఆ ఆ ఆ చాలండి. అన్న తన భార్య అయినటువంటి మరి ఎల్కానాను కూడినప్పుడు, ఎల్కానా తన భార్య అయినటువంటి అన్నాను కూడినప్పుడు, ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు వారిని జ్ఞాపకము చేసుకొనెను. ఎక్స్ బై ఎక్స్ని కలవాలా, why by ఎక్స్ని కలవాలా అనేటటువంటి నిర్ణయము దేవుడు చేస్తూ ఉన్నాడట. అందుకనే మరొక్కసారి మరి మనం జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనాన్ని మరొక్కసారి ఇప్పుడు చదువుదాం. యిర్మీయా గ్రంథము 27వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుదాం.
అధిక బలము చేతను, చాచిన బాహువు చేతను భూమిని, భూమి మీదున్న నరులను, జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను.
అధిక బలము చేతను, చాచిన బాహువు చేతను భూమిని, భూమి మీదున్న నరులను, జంతువులను నేనే సృజించి తిని, ఎవనికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికి నేను ఇచ్చుచున్నాను. ఏంటంటే ఎవరిస్తున్నారట? ఎవనికిచ్చుట న్యాయమని నాకు తోచును అంటే నీకు కుమార్తెనివ్వడం న్యాయమని ఆయనకు తోస్తే నీకు కుమార్తెనే దయచేస్తున్నాడు. నీకు కుమారునిచ్చడం న్యాయమని ఆయనకి దయచేస్తే ఆయన నీకు కుమారునే దయచేస్తూ ఉన్నాడు. అందుకనే భూమి మీద ఉన్న సమస్తమును ఆయన కలగజేసి మరి ఆ యొక్క స్త్రీ పురుషుల యొక్క కలయికలో దేవుడు నిర్ణయిస్తున్నాడట, ఇతనికి కుమారునివ్వాలా కుమార్తెనివ్వాలని. అందుకనే దాని ప్రకారము మరి మానవుల్లో ఉన్నటువంటి ఎక్స్ ఎక్స్ అనేటువంటి క్రోమోజోము లేదా ఎక్స్ వై అనేటువంటి క్రోమోజోము కలవటం వల్ల మరి పిండము ఆ క్రోమోజోము అండముగా మారి, ఆ అండము పిండముగా మారి, ఆ పిండము మానవాకృతిని ధరించి ఈ సృష్టిలోకి మానవుడిగా భూమి మీద ప్రవేశిస్తూ ఉన్నాడు. ఎంత సత్య గ్రంథము దేవుని పిల్లరా. అందుకనే ఈ గ్రంథములో ఎంత సత్యం ఉన్నదో, అందుకనే స్త్రీ జన్మించిన ఈ లోకములో, పురుషుడు ఈ లోకములో జన్మించిన అందుకు తండ్రియే కారణము, అందుకు సృష్టికర్తయే కారణం. స్త్రీ సాకారియే గాని నిర్ణయాధికారము స్త్రీకి లేదు ప్రియమైన దేవుని పిల్లరా. అందుకనే స్త్రీ యొక్క ఇంటి పేరు కుమారుడు మోయడు, తండ్రి యొక్క ఇంటి పేరే కుమారుడు మోస్తాడు. ఎందుకంటే అతని వారసత్వము, అతని సంతానము, అతని విత్తనము, అతని నుండి మరి ఆ యొక్క జీన్స్ అనేది లేదా క్రోమోజోమ్ అనేది లేదా విత్తనం అనేది కలిగినది కనుక తండ్రి పేరు నిర్ణయించబడతా ఉంది. అందుకనే స్త్రీకి తన ఇంటి పేరు పెట్టుకునేటటువంటి హక్కు లేదు. అలా చేస్తే ఆమె లోకములో గొప్ప అవమానమునకు నిందాకరముగా మారుతుంది. అంటే తన తండ్రిని, తన సహోదరులను, తన ఇంటి వారిని ఆమె అవమానపరిచేదిగా మారుతుంది. అందుకనే ఏ స్త్రీ కూడా తన పుట్టింటి పేరు తన బిడ్డలకు పెట్టడానికి వీలు లేదు. కుమారుడు కలిగిన తండ్రి పేరే పెట్టాలి, కుమార్తె కలిగిన తండ్రి పేరే పెట్టాలి. ఎందుకంటే ఆ తండ్రి నుంచి ఆ సంతానము సంక్రమిస్తుంది గనుక స్త్రీకి నిర్ణయించే అధికారము లేదు గనుక ఆ సంతానము ఆ యొక్క తండ్రిదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక చాలా మంది చేస్తూ ఉంటారు. ప్రేమల దేవుని పిల్లరా, అమ్మాయి కలిగిందనుకోండి, ఇక ఇంటికి పోయి ఆమెను ఇష్టం వచ్చినట్టు కొట్టేటటువంటి భర్తలు ఉన్నారు. వాళ్ళే కాదండి, అయ్యగారులు కూడా ఇటువంటి మంది కొంతమంది ఉన్నారు క్రైస్తవుల్లో కూడా. నువ్వు ఎప్పుడు చూసినా ఫస్ట్ సారి ఏదో అనుకున్నాను వదిలేశాను, ఇప్పుడు మాత్రం వదిలేస్తాను నిన్ను ఒలిబలి దాకా బాస్తాని ఒలిబలి దాకా బాధేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. వదిలేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇక నువ్వు నాకొద్దు, మళ్ళీ మళ్ళీ అమ్మాయినే కన్నావు కాబట్టి ఇక నువ్వు నాకొద్దు అంటారు. నేరం ఎవరిదండి? ధర్మం ఎవరిదండి? ప్రేమల దేవుని పిల్లరా, తల్లిది ఇక్కడ నేరము కాదండి. సృష్టి ధర్మము జరుగుతుంది, దేవుడే జరిగిస్తూ ఉన్నాడు.
కాబట్టి ఆ తల్లి మీద నేరం మోపటము ఎలాగూ న్యాయము? అందుకనే ఈరోజు ప్రియమైన దేవుని పిల్లరా, 1800, 1700, 1600 శతాబ్దంలో వైద్య శాస్త్రము అభివృద్ధి చెందితే సృష్టి ప్రారంభంలోనే, అంటే సుమారు 6000 సంవత్సరాలు పూర్వమే అనాది కాలముందు ఆది దేవుడు ఈ గ్రంథములో మానవుని పుట్టుక, స్త్రీ పుట్టుక, ఈ సృష్టి ధర్మాన్ని గురించి ఆయన సవివరంగా వ్రాయించి మానవులకు ఇచ్చాడు. తెలుసుకొనవలెనని, అది తెలుసుకొని శ్రేష్టంగా, ఉత్తమంగా, ఉన్నతంగా మానవ అభివృద్ధి కొరకు దోహదపడుతూ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకొని మానవుని యొక్క సృష్టిలో స్త్రీ యొక్క గొప్పతనాన్ని, స్త్రీ యొక్క ఆధిక్యతను, స్త్రీ యొక్క శ్రేష్టతను కూడా మనం గౌరవించవలసి ఉన్నదని ఈ లోకంలో ఉన్న ప్రతి మనుషుడు తెలుసుకోవాలి. అందుకనే ఈ సృష్టిలో జననము జరగాలి అంటే, మరొక మానవుడు ఈ సృష్టిలోకి రావాలి అంటే అప్పుడు స్త్రీ అవసరమైనది. స్త్రీ లేకుండా మరొక మానవుడు ఈ సృష్టిలోకి రావడానికి వీలు లేదు ప్రియమైన దేవుని పిల్లారా. అందుకనే పురుషునికి ఎంత ఖ్యాతి, పురుషునికి ఎంత గొప్పతనం ఉన్నదో స్త్రీకి కూడా అదే ఖ్యాతి, అదే గొప్పతనం ఉన్నది. ఎందుకంటే స్త్రీ సహకారం లేకుండా జననం అనేది జరగనే జరగదు. It is impossible. అందుకనే దేవుడు అంటున్నాడు, ఇందాకలా మనం చూసాము, ఇదిగో పురుషుని నుండి స్త్రీ అలాగూ కలిగినో, స్త్రీ నుండి పురుషుడు అలాగూ కలిగిన గనుక సమస్తము దేవుని వలన కలిగినవి అని చెప్పాడు. ఎవరి వలన కలుగుతుందంటండి? మనుషులు ఇచ్చలు కానీ, మనుషుల ఆలోచన కానీ, మనుషుల తలంపులు కానీ, మనుషుల ఉద్దేశము కానీ ఏమీ లేదట. దేవుడు నిర్ణయిస్తూ ఉన్నాడట, దేవుడు ఆలోచన చేస్తూ ఉన్నాడట, దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడట. అవును ప్రియమైన దేవుని పిల్లారా, అందుకనే దేవుని యొక్క వాక్యము మరొక మాట మనం జ్ఞాపకం చేసుకొని ముగించుదాం. చూద్దాం పరిశుద్ధ గ్రంథము నుండి మరి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 10వ వచనాన్ని మనం పరిశీలించుదాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 10వ వచనాన్ని మనం పరిశీలించుదాం.
నీవేమి కనుచున్నావని
నీవు ఏమి కనుచున్నావని తన తండ్రితో చెప్పువానికి శ్రమ, నీవు గర్భము ధరించినదేమిటని స్త్రీతో చెప్పువానికి శ్రమ.
తన తండ్రితో చెప్పువానికి శ్రమ. నీవు గర్భము ధరించినదేమి స్త్రీతో చెప్పువానికి.
ఏంటట? ఏమమ్మా, ఇక మొన్నంతే నేను ఏదో పోనీ అని ఊకున్నా, ఎట్టగట్టి ఈసారి మాత్రం నువ్వు అబ్బాయి కనపోతే బాగోదు, లేకపోతే నిన్ను మెమ్మగారింటికి పంపించేస్తా, ఇక అవసరం లేదు నిన్ను దేము, మా అబ్బాయి వాడికి ఇంకొకటి చేసేస్తా అంటున్నారు. గర్భము ధరించిన స్త్రీని చూసి నువ్వేమి కనుచున్నావని చెప్పువానికి శ్రమ అని దేవుడు చెప్పాడు. ఎందుకో తెలుసా? అది ఆమె నిర్ణయం కాదండి, అది ఆమె బలము కాదండి, ఆమె ప్రశస్తత, ఆమె ఘనత కాదండి. దేవుని కృప, దేవుని దయ, దేవుని ఆశీర్వాదము, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఉచితమైన ప్రణాళిక. ఏది ఇచ్చుట న్యాయమని, ఏంటట? ఏది ఇచ్చుట న్యాయమని నాకు తోచునో నేను అది ఏ వానికి అనుగ్రహించుచున్నాను. అందుకనే పొందగోరి వాని వలనైనను పొంద ప్రయాసపడు వాని వలనైనను కాదు. నా కొడుకు కావాలి, కొడుకు కావాలి, కొడుకు కావాలంటే అది నీ వల్ల కాదట. నాకు బిడ్డ కావాలి, బిడ్డ కావాలి, బిడ్డ కావాలంటే అది కూడా నీ వల్ల కాదట. దేవుడు నీ ఎడల దయ చూపితే, దేవుడు నీ ఎడల కరుణ చూపితే, దేవుడు నీకు ఇవ్వాలని అనుకుంటే, ఆ కుమారుని ఇచ్చుట న్యాయమని ఆయన తలిస్తే నీకు కుమారునే ఇస్తున్నాడట. కుమార్తెనిచ్చుట న్యాయమని ఆయన తలుచుకుంటే నీకు కుమార్తెనే దయచేస్తున్నాడట. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, దేవుని మీద నేరం మోపుదుమా? అందుకనే అది ఎంత మాత్రమూ తగదట. అందుకనే కుమ్మరివాని ఇంటి యొద్దకు వెళ్ళుము, వాడు కుండలు చేయించున్నాడు, మట్టి మీద కుమ్మరివానికి అధికారము లేదా? ఒకటి ఘనతకును ఒకటి ఘనహీనతకును కుమ్మరివాడే చేయును కదా. ఈ కుమ్మరివానికి చేతులు లేవని చెప్పవచ్చునా? ఈ కుమ్మరివానికి బుద్ధి చాలదని చెప్పవచ్చునా అని దేవుడు అడుగుచున్నాడు మిమ్మల్ని. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మరి మురళి, చైతన్య, కూడి వచ్చిన బంధువులు, మిత్రులు, మీరందరూ తెలుసుకోవాల్సిన గొప్ప సత్యం, ఈ సమాజానికి చాటవలసిన సత్యం. ఇదిగో ఒక్కసారి స్త్రీ కన్సీవ్ అయిన తర్వాత ఇంకా ఏ విధమైన మార్పులు చేర్పులు నువ్వు చేయలేవు. అంటే ఆ స్త్రీ అంటే ఎక్స్ ఎక్స్ అంటే స్త్రీ గర్భములో పడిన తర్వాత నువ్వు పురుషుడిగా మార్చలేవు, అది నీ తరము కాదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి పిచ్చి ప్రయత్నాలు చేయకూడదు. పిచ్చి ప్రయత్నాలు చేస్తే ఆ లోపల ఉన్నటువంటి ఆ గర్భములో ఉన్న శిశువు అనేక భయంకర వ్యాధుల చేత వాళ్ళు సతమతం అవ్వాల్సి వస్తుంది, లేదా పుట్టిన తర్వాత అంగవైకల్యాలు వాళ్ళకి సంభవిస్తాయి. నేను చెప్పింది సత్యము కాదని మీరు ఎక్కడైనా ఎప్పుడైనా మీకు ఇష్టమైతే నిరూపించవచ్చు. మీరు ఏ డాక్టర్నైనా ఇప్పుడు నేను చెప్పిన అడగవచ్చు. స్త్రీ కలిగిన పురుషుడు కలిగిన తండ్రిదే బాధ్యత, తన యొక్క వారసుడు తండ్రే. కాబట్టి స్త్రీ యొక్క ప్రమేయం ఏమీ లేదు, సాకారమే తప్ప ప్రమేయము లేదు అన్న గొప్ప సంగతిని మీరందరూ తెలుసుకుని సమాజానికి చాటండి. బుద్ధిహీనులకు జ్ఞానము నేర్పండి, అజ్ఞానులైన అత్తలకు వివేకము నేర్పండి, మరి బుద్ధిహీనులైనటువంటి భర్తలకు అనగా తండ్రులకు జ్ఞానము నేర్పండి. ఏమయ్యా, అది ఆమె వల్ల కలిగింది కాదు, నీ వల్లనే, అందుకనే నీ ఇంటి పేరే వస్తుంది. కాబట్టి విత్తనమును దానము చేయవాడు పురుషుడే గాని స్త్రీ కాదు. కాబట్టి ఇది సృష్టిలో గొప్ప సత్యము, దేవుని యొక్క మర్మమై ఉన్నది. కాబట్టి మీరు ఈ సత్యాన్ని తెలుసుకొని మరి దేవుని వాక్యాన్ని అనేకులకు పంచి అనేకుల్ని దేవుల్లో పెంచండి, దేవుల్లో నడిపించండి. మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఈ నా మాటలను నేను ముగిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. ఆమేన్.